వరంగల్ నగరంలో భూ కబ్జా. 19వ డివిజన్ గాంధీనగర్ ప్రాంతంలో ప్రభుత్వ భూమిపై కన్నేసిన భూ బకాసురులు. సర్వే నంబర్ 107లో ప్లాట్లు చేసి యథేచ్ఛగా అమ్మకాలు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదు అనే ఆరోపణ. టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం వల్లే నిర్మాణాలు చేపడుతున్నారని స్థానికుల ఆరోపణ. ప్రభుత్వ భూమిని కాపాడి పేదలకు ఉపయోగపడే విధంగా నిర్మాణాలు చేపట్టాలని స్థానికుల వేడుకోలు. స్థానిక ఎమ్మెల్యే మరియు మంత్రిగా పనిచేస్తున్నటువంటి వారు వెంటనే స్పందించి ప్రభుత్వ భూమిని కాపాడాలని కాంగ్రెస్ నాయకుడు సాయి విన్నపం.
107 సర్వే నెంబర్, గాంధీనగర్, 19వ డివిజన్, వరంగల్. ఇది గీసుగొండ మండలంకి సంబంధించిన శివారులో, గొర్రెకొండ శివారులో ఉన్నది. గతంలో ఇది 12 ఎకరాల చిల్లర ఉండే గవర్నమెంట్ 107 సర్వే నెంబర్ గల భూమి. దానిలో భాగంగా అప్పుడు గుడిసెలు వేసుకొని స్థిరస్తులైన ఇంకా మిగులు భూమి 1 ఎకరం అంత ఉన్నది. ఆ ఎకరం భూమిని క్రమక్రమంగా ప్రముఖ నాయకులు కార్పొరేట్ల హస్తంతో, వాళ్ళ బలంతో ప్రముఖ నాయకులందరూ ప్లాట్లు చేసి అమ్ముకోవడం జరుగుతుంది. దానికి భిన్నంగా మేము మా కాలనీ వాసులందరూ కలిసి మాకు మా పిల్లల కోసం, భవిష్యత్తు కోసం అంగన్వాడీ స్కూలు, మినీ ఫంక్షన్ హాల్ కోసం మేము మంత్రి గారికి, శ్రీమతి కొండా సురేఖ మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు ఎండార్స్ చేసి గీసుగొండ మండలం ఎంఆర్ఓకి రాయడం జరిగింది. ఎంఆర్ఓ వారు కూడా సర్వే చేసి టౌన్ ప్లాన్ రిజిస్ట్రేషన్ ఆఫీసులకు, మండల ఆఫీసులకు పంపించడం జరిగింది. వారు వచ్చి టౌన్ ప్లాన్ వారు చూడడం జరిగింది. కానీ వారి యొక్క కాలయాపన, వాళ్ళకు ముడుపులు చెల్లిన మాకు తెలియదు, కానీ కాలయాపన చేస్తూ గత 3 నెలల కాంచెలి ఇదే ప్రాసెస్ జరగడం జరుగుతుంది. ఆ 3 నెలల సమయంలో టౌన్ ప్లాన్ వారు నిర్లక్ష్యం వహిస్తూ వారు ఈ కట్టడాలను ఆపలేకపోతున్నారు. ఎందుకో మరి మాకు తెలియలేదు. అందుకనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇది గాంధీనగర్ వాసుల యొక్క అభియోగం. ప్రజల యొక్క, పేద ప్రజలకు ఇది అంకితం కావాలని, వాళ్ళ యొక్క బాగోగులకు వాడుకోవాలని మా మనోభావాలు తెలుపుతూ మర్పట్ల సాయి కుమార్ మాట్లాడడం జరుగుతుంది.